హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో DSC response sheet కోసం అయితే చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. రెస్పాన్స్ షీట్ అనేది నిన్న విడుదల అవుతుందని అనుకున్నాము, కానీ విడుదల కాలేదు. అయితే రెస్పాన్స్ షీట్ 100% ఎప్పుడు వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు రెస్పాన్స్ షీట్ అనేది మరో 2 రోజుల్లో, అంటే సోమవారం నాడైతే ఈ రెస్పాన్స్ షీట్ మనకు 100% విడుదలయ్యే అవకాశం ఉంది. సో సోమవారం కాకపోతే మంగళవారం నాడైనా ఖచ్చితంగా ఈ రెస్పాన్స్ అయితే విడుదలవుతుందని విద్యాశాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అంటే కొన్ని ఎగ్జామ్స్ కీ కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. ఏదైతే చివరిలో జరిగిన ఎగ్జామ్స్ ఉన్నాయో వాటి యొక్క కీ అనేది కంప్లీట్ కాలేదని, దానివల్ల ఈ రెస్పాన్స్ షీట్ విడుదల అనేది లేట్ అవుతున్నట్లయితే వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో మనకు నిన్న శుక్రవారం నాడు కీ విడుదల చేస్తారని మొదట్లో న్యూస్ అయితే రావడం జరిగింది, కానీ నిన్న విడుదల కాలేదు. సో మనకు ఏదైతే విద్యాశాఖ అధికారులకు మనకు ఏదైతే హెల్ప్ లైన్ ద్వారా ఫోన్ చేసినప్పుడు వాళ్ళు సోమవారము లేదా సోమవారం కాకుంటే మంగళవారం నాడు అయితే ఖచ్చితంగా ఈ రెస్పాన్స్ షీట్ విడుదల చేస్తామని వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఓకే, మనకు సోమవారం అయితే లేదా ఈ మంగళవారము ఈ రెస్పాన్స్ షీట్ అయితే విడుదలవుతుంది.